A P రాజకీయాల్లో ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పాలిటిక్స్ ఎప్పుడు ఏ మలుపు తీసుకుంటాయో, ఏది వివాదమై కూర్చుంటుందో అర్థం కాని పరిస్థితి. టీడీపీ వైసీపీ యుద్ధం ఎలా ఉన్నా కొన్ని చిన్న చిన్న పరిణామాలు రాజకీయాల్లో ఆసక్తికర చర్చకు కారణమవుతున్నాయి. మాజీ న్యాయమూర్తి జడా శ్రావణ్ కుమార్ జై భీమ్ పేరుతో ఓ పార్టీ స్థాపించారు. జగన్ వ్యతిరేకులంతా ఆ పార్టీలో చేరుతుండడం కొత్త చర్చకు కారణమవుతోంది. వివేకా హత్య కేసులో అప్రూవర్ గా మారి ఆ తర్వాత జగన్ పైన, వైసీపీ పైన నిత్యం ఆరోపణలు చేసే దస్తగిరి జై భీమ్ భారత్ పార్టీలో చేరారు. పులివెందుల నుంచి జగన్ పై పోటీ చేస్తారని ప్రకటించేశారు. ఇక గత ఎన్నికల ముందు విశాఖ ఎయిర్పోర్ట్ లో కోడికత్తితో దాడి చేసిన శ్రీనుకు కూడా బెయిల్ మంజూరైంది. ఆయన కూడా జై భీమ్ భారత్ పార్టీలో చేరారు. అమలాపురం నుంచి పోటీ చేయబోతున్నారని తెలుస్తోంది. అయితే జై భీమ్ పార్టీకి సంబంధించి వైసీపీ శ్రేణులు కొత్త ప్రచారం మొదలుపెట్టాయి. ఆ పార్టీ వెనుక చంద్రబాబు ఉండి నడిపిస్తున్నారని, జగన్ వ్యతిరేకులందరినీ ఒక్కచోటికి చేరుస్తున్నారంటూ ప్రచారం మొదలైంది. టీడీపీలో చేర్చుకునే ఛాన్స్ ఉన్నా అదే జరిగితే వారు చేసే విమర్శలకు విలువ ఉండదని, అందుకే తటస్థ వేదిక లాంటి వేరే పార్టీ నుంచి జగన్ను టార్గెట్ చేయొచ్చు అన్నది చంద్రబాబు వ్యూహమంటూ వైసీపీ నేతలు, కార్యకర్తలు అంటున్నారు. ఇప్పటికిప్పుడు ఈ పార్టీ వైసీపీ మీద ఎఫెక్ట్ చూపిస్తుందా, జగన్ను దెబ్బతీసే సీన్ ఉందా అంటే ఎన్నికల వేళ ఏదైనా జరగొచ్చు అంటూ మరికొందరు కామెంట్ చేస్తున్నారు.